Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. వర్షాలు పడుతున్నాయి కదండి. ఒక 3 డేస్గా అయితే మా దగ్గర వర్షాలు ఉన్నాయి. సో అలా పడి ఇలా పోతున్నాయి అనమాట. అంటే ఎక్కువగా కాదు, ఒక పావు గంట అలా వస్తున్నాయి అంతే. సో ఈ రోజు అయితే మేము ఫ్రైడ్ రైస్ చేసాము. అందరూ తిన్నారు, నేను తప్ప. వీళ్ళు తిన్నాక నేను ప్రిపేర్ చేసుకున్న ఫుడ్కి ఎలా ఎగబడుతున్నారో చూడండి మా వాళ్ళు.
రక్షణ నీకు ఇవ్వనా? ఇది ఆడబెట్టింది,
దాచింది.
దాచింది చూడు. ఏంటక్క పోయి కాడ ఉన్నాక దూరం వెళ్ళక్క, కాలిద్ది పిల్లకి, పిల్లకి కాలిద్ది, దూరం వెళ్ళక్క. ప్రశాంతంగా వంట కూడా చేసుకొని ఎట్లేరురా, సిగ్గులేదు. ఏంటక్క ఫ్రైడ్ రైస్ తినమన్నావా? వీడి కోసం అయితే నేను ఏదో అనుకుంటే దానికోసం వస్తున్నారు, ఏది తినేయట్లేదు నన్ను. ఈడొకడు వచ్చాడమ్మా,
ఏమిరా పాయసం అందరికీ మాకు కూడా.
మూతి పగులుతుందిరా. ఏం గురించిరా నువ్వు మాట్లాడుతుందే? వెళ్ళిపోయారా?
మనకు సంబంధం లేదనుకుంటే ఇక్కడ. అరే ఇక్కడికి గుర్రాలు వచ్చినాయి చూద్దుదా.
ఏంటి
గుర్రాలు అసలు వస్తుందేంటి?
టప్ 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 అంటున్నాయి. అమ్మో రక్షణ లేకుండా పోయిందిరా దేవుడా.
అయిపోయింది.
అరే షమ్మా,
చిన్న బాగున్నాయి పెన్ను, టేస్ట్ చేద్దాం.
నిన్ను ఎవరు అడగలేదు బాగున్నా బాగాలేదా అని. షబ్బా
పాయసం ఎలా ఉంటుందో ఫస్ట్ నాకు టేస్ట్ చేసి బాగుందని చెప్తా.
చెల్లి
చూడరా పట్టు.
ఇప్పుడు వద్దు.
చెల్లి బాగానే ఏగినాయో లేదో చూస్తా.
ఏంటక్క ఏంటి ఏంటక్క చెప్పక్క అక్క చెప్పక్క.
చెల్లి
బావా అటు
అరే
చెల్లి ఏగిందో లేదో చూస్తాను చెల్లి.
ఏగినాయి చెల్లి అక్క.
బావ ఇటు బావ, నేను పట్టుకుంటాను.
ఏం వద్దులే, నేను పట్టుకుంటా.
చెల్లి నేను పట్టుకుంటా చెల్లి.
వద్దులే వద్దులే అక్క,
అమ్మా నేను పట్టుకుంటానమ్మా.
వద్దమ్మా అక్క. ఎందుకు అక్క అంత కట్టం నీకు?
చెల్లి
జాంబీలే.
ఏంది అసలు ఇది? ఇప్పటిదాకా టీవీ కన్నా కూర్చున్నారు కదరా, ఎందుకు వచ్చారా మీరు అసలు వంటగదిలోకి?
ఏదో కూసినని నువ్వేం చేసుకున్నావు చూడటానికి వచ్చారు.
షబ్బా
ఏ ఇది బాగుంది స్మెల్.
స్మెల్ బాగుంది.
ఫ్యాన్ కావాలా?
మన దగ్గర ఇంకా 2-3 ప్యాకెట్లు ఉన్నాయి.
ఇసిరేమా ఇసిరేమా ఇసిరేమా?
పిన్న నైస్ చేయాలి బాబాయ్.
పిన్నావు నైషియల్ బాబాయ్ అర్జెంటుగా అంట. ఇటు చూడు ఇసుతావేంటి?
పిన్నం గాలి వస్తుందా?
కేవలం సరదా ఎంటర్టైన్మెంట్ కోసమే చేసింది. దీన్ని తప్పుగా ఎవ్వరు తీసుకురావద్దు ప్లీజ్. మేము సరదా సరదాగా చేసాము, అందరం షేర్ చేసుకొని తిన్నాము. అండ్ చూసారా, కూతుళ్ళకి తండ్రి మీద ప్రేమ ఉంటుందని నిదర్శనం ఇది. ఏ వయసు అండి ఆమెది, అంత వయసులో వాళ్ళ నాన్నకి హెడ్ఏక్ అంటే నూనె చేతిలో వేసుకున్నట్టుగా యాక్ట్ చేస్తూ రుద్ది తలను కొట్టి మసాజ్ చేస్తుంది, ముద్దులు పెడుతూ హగ్ చేసుకుని ఎంత క్యూట్గా అనిపించిందో అసలు.
చేతులు ఎందుకు రుద్దుతుంది?
మీకు ఎలా ఉందో ఈ సీన్ చూడడానికి అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా.
గుజ్జు గుజ్జు పప్పని గుజ్జు.
ఎంతైనా కూతుళ్ళు కూతుళ్ళే అండి తండ్రికి.
హగ్ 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 చేసుకో పప్పని.
గాలి కూడా లేదు, వాన స్ట్రైట్గా పడుతుంది.
అయిపోతుంది.
అల్లా అల్లా.
పొద్దున్నే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. ఆ వర్షానికి నాకు చెనక్కాయ వేపుకొని తినాలనిపించింది. అందుకే అమ్మ తీసుకొచ్చిన పచ్చెనక్కాయ ఉంటే అదైతే వేపుతున్నాను అనమాట. మొన్న ఒక 2 డేస్ ఎండబెట్టానులేండి, అదే వేపుతున్నాను. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వర్షంలో తింటుంటే.
Hi friends, welcome back to my channel. Starting ముక్క చూసారు కదా ఎంత వర్షం పడిందో. సో పాపం వాళ్ళు అంత కష్టపడి వేస్తాను నా చల్లారిని ప్లాస్టింగ్ చేశారు, ముద్దలు ముద్దలు ఊడి పడిపోయింది అనమాట. పిల్లలకి మనమే అలవాటు చేయాలి ఈ వెదర్కి ఇలా వేడివేడిగా ఇలా తినాలి అని చెప్పేసి. సో అలా నిన్న మా ఆయన బిర్యానీ తెచ్చాడు, అది తిన్నాము. ఇవాళేమో చెనక్కాయ వేపుతున్నాను అనమాట. సో మా ప్రిన్స్ అమ్మ వెయిట్ చేస్తుంది. ప్రిన్స్ అమ్మ ఫుల్గా తడిసింది వర్షంలో కావాలని. సో ఇంకా మా ఆయన్ని కూడా నిన్న ఎటు కాకుండా తీసుకొచ్చావా బిర్యానీ తీసుకురా ఇవాళ తినాలని ఉంది అని అడిగాను. సరే అన్నాడు, చూడాలి బిర్యానీ తీసుకొస్తే అది తినాలని ఉంది అనమాట. అదొకటి చేస్తే బాగుండు, కానీ చేస్తే తినాలంటే చాలా టైం పట్టిద్ది. ప్లస్ ఇంకా వెదర్ కూడా క్లైమేట్ చేంజ్ అయిపోయిద్ది. అందుకని ఆయన్నే తెమ్మన్నాను, తెస్తా అన్నారు. ఈ లోపు వచ్చేలోపు ఈ చెనక్కాయలు అయితే మంచిగా వేపుకొని ఫుల్గా తినేద్దాం. తొలకరి వానకి కొత్తగా వచ్చిన చెనక్కాయలు అనమాట, కొత్త పంట ఇవి, కొత్త ఈ చెనక్కాయలు. సో మంచిగా మొన్న ఒక 2 రోజులు ఎండల్లో ఎండబెట్టేశాను, ఇప్పుడైతే వేపేసుకుంటున్నాను. ఇది క్యాస్ట్ ఐరన్ది కడాయి అనమాట, దీంట్లో వేపేస్తున్నాను. వీటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవి చాలా మంచిది హెల్త్కి కూడా, ఇలాంటి కుక్వేర్ సెట్లో యూజ్ చేయడం.
ఫైనల్గా అలా చెనక్కాయలు వేపుకొని వేడి వేడిగా తినేసామండి, చాలా బాగుండే అనమాట. ఇంకా మా ఆయన్ని బిర్యానీ అడిగాను కదా, వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న ముక్క అయితే తీసారనమాట. మా ఊర్లో కాదు, మా ఊరికి కొంచెం దగ్గరలో అనమాట. మొత్తం చెట్లన్నీ పడిపోయి కొమ్మలన్నీ విరిగిపోయి ఉన్నాయి. రాత్రి బాగా గాలి దుమ్ము వచ్చిందనమాట, అప్పుడు ఇరుగుంటాయి తెలియలేదు. ఇప్పుడు వెళ్తున్నారుగా, కనిపించుంటే ఇంకా అలా వీడియో తీసుకుంటూ వెళ్తున్నారు. చాలా చోట్ల చాలా చోట్ల చాలా చోట్ల విరిగిపోయి ఉన్నాయి చెట్లు అయితే. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి ఈ వర్షాకాలంలో. సో బైకుల మీద వెళ్ళే వాళ్ళు కానివ్వండి, దగ్గరలో చుట్టుపక్కల చెట్లు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ గాలి దుమ్ములకైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మొత్తానికి మా ఆయన అలా వెళ్ళి అయితే బిర్యానీ తీసుకొని వచ్చారు. వేడి వేడిగా బిర్యానీ ముగ్గురం తిన్నాం, నేను ప్రిన్స్ అమ్మ ఉన్న మా ఆయన అయితే తినేసామన్నమాట. మరీ దూరం ఏం కాదు, ఒక 4 కిలోమీటర్స్ అలా ఉంటుందిలేండి. అంట్లో వెళ్ళి బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు వేడి వేడిగా.
చాలామంది అంటే 2-3 చోట్ల అయితే బిర్యానీ అయిపోయిందంట. చాలామంది ఈ వెదర్కి ఏమో ఎక్కువ తీసుకెళ్లారో మరి ఈ వెదర్కి వండలేదో తెలియదు కానీ 2-3 షాప్స్కి అయితే వెళ్తే బిర్యానీ లేదు అయిపోయింది అన్నారంట. ఫైనల్గా ఒక చోటుకి వెళ్ళి అయితే బిర్యానీ తీసుకొని వచ్చారు. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఆ కూల్ వాతావరణానికి ఇలా వేడివేడిగా తినడం అనేది బాగా అనిపించింది. పిల్లలకి తెలియదు కదా ఇలా ఉంటాయి, ఇలా టేస్ట్ చేయాలి, ఇలా బాగుంటుంది అని. మనం చెప్తా ఉంటే వాళ్ళు తింటా ఉంటే వాళ్ళ ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేస్తారన్న ఉద్దేశంతో ఇందాకైతే చెప్పాను అనమాట. అండ్ ఈ వర్షాలకి, ఈ 3-4 డేస్ నుంచి పడ్డ వర్షాలకి మీరేం స్పెషల్స్ చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఒకరోజు బిర్యానీ తెచ్చుకొని తలా ఒక ముద్ద తిన్నాము. ఈరోజు అయితే కడుపు నిండా తిన్నాము. అండ్ పచ్చి శనక్కాయ కూడా వేపుకున్నాము. సో ఇదండి మా అయితే విశేషాలు. ఇంకా మేము తిని కూర్చున్న తర్వాత మాకు అదీరు వచ్చాడనమాట. తర్వాత వాడికి కూడా ఒక ముద్ద పెట్టాను, వాడు తిన్నాడు. సో ఇంకా పిల్లలతోనైతే ఆడుతున్నారు. ఇది బాక్స్ ఒకటి డెలివరీ అవుతే ఆ బాక్స్లో లక్కీ కూర్చుంది. సరే కూర్చుంది కదా అని చెప్పేసి నేను కదీర్ అది పార్సిల్ చేసాము ఇందాక. అలాగే మళ్ళీ మూస్తుంటే భయపడి ఇంకా మూయనీయట్లేదు అనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డేకి మీకు ఇక్కడ 2 డేస్ వ్లాగ్ అనమాట. ఇది ఫుల్గా వర్షం పడుతుంది కదా, ఒక పక్క ప్లాస్టింగ్ అంతా ఊడిపోయి ఉంది ఆ వర్షానికి. సో అక్కడ చాలా ఇబ్బంది అయింది. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మా పూరీలు మొత్తం ఒక పక్క పడిపోయిందనమాట. సో ఇంకా ఆ పనిలోనే ఉండే అనమాట, చేయలేదు. ఇది ఇవాళ తీసిన వ్లాగ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు కనపడేదంతా ఈరోజు తీసిన వ్లాగ్ పొద్దు పొద్దున్నే. ఇంకా ఇంట్లో మొత్తం అన్నీ సర్దేస్తున్నాను. సర్దేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ అది అంట్లయితే బయట వేసాను. కొత్త మామిడికాయ పచ్చడి వచ్చింది మాకైతే. ఇంకా ఆ పచ్చడి ఎప్పుడెప్పుడు తింటానా అని వెయిట్ చేస్తున్నాను. ఇవాళ కూడా ఈరోజు పొద్దున అంటే ఈరోజు శనివారం, ఈ రోజున కూడా మాకు వర్షం పడిందనమాట. సో నిన్న వర్షం పడుతూ ఉంది, పైన ప్లాస్టింగ్ అది ఊడిపోతూ ఉంటే అక్కడ చూసుకుంటూ పూరీలు పడిపోతూ ఉంటే ఆ పని చేసుకుంటూ ఉన్నాం కదా. నేను అంట్లు తోమలేదు. సో ఇంకా ఆ అంట్లు రాత్రి తిన్న అంట్లు ఉంటే అవన్నీ బయట వేసేసుకున్నాను అనమాట. ఇంకా పనోళ్ళు వచ్చారు కదా వాళ్ళకి ఉన్న మేము కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి చాయ్ అయితే ఏం తాగలేదు. సో మా కోసం చాయ్ అయితే పెట్టాను. వర్షాలకి పనులు చేయించుకునే వాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ చాలా ఇబ్బందులు ఎదురవుతాయి కదా. సో సేమ్ థింగ్ ఇక్కడ వర్షం పడుతూనే ఉంది. ఇంకా చాయ్ పెట్టాను. పని వాళ్ళు బయట ప్లాస్టింగ్లు ఆపేసి లోపల ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారనమాట. లోపల కరెంట్ వైరింగ్ సంబంధించినవి ఆ పైపులు కూడా అవన్నీ వేసేసారు. అంట్లయితే చాలా ఉన్నాయండి. మీ ఇద్దరికి అన్నంట్లేంటి అంటున్నారు. మేమిద్దరమే, కానీ మాకు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, సాజీ, కదీరు, అక్క కూడా వస్తూ ఉంటుంది. సో పనులకి టీలు పెట్టడం ఇలాంటివి చాలా ఉన్నాయి. పనిమాల అవి ఎందుకు చెప్పాలని నేను చెప్పట్లేదు, కానీ కొంతమందికి తెలియక ఎందుకు అన్ని అంట్లు అన్ని అంట్లు అంటున్నారు. అంట్లది ఏముందండి, కాసేపు పావుగంట కూర్చొని ఎక్స్ట్రా కూర్చొని తోముకుంటే అయ్యే అయిపోతాయి. ఇంకోటి నాకు వెంట వెంటనే ఎప్పుడప్పుడే తోమేయడం కూడా అవ్వదనమాట. షింక్ అంత కన్వీనియంట్గా ఉండదు. అందుకని ఒక్కసారి వేసుకొని రోజుకి 2 సార్లు 3 సార్లు లేదా ఒక్కసారి అట్లా తోముతూ ఉంటాను అనమాట. నాకు పెద్ద ఇదిగా ఏమనిపించట్లేదండి. మీ కొంచెం చూసి కామెంట్స్ పెడతారని అయితే అనుకుంటున్నాను. ఇంకా అంట్లన్నిటిని చెత్త అంతా తీసేస్తాను. తీసేసి కాలువలో పడేసిన తర్వాత అంట్ల వరకే తోమేస్తాను అనమాట. ఇంకా టబ్ అయితే నిండుకుంది. ఈలోపు మా లక్కీ వచ్చేసింది. ఇంక ఈ లక్కీ పిల్లలు ఇలా ఇబ్బంది పెడతారని చిన్న షార్ట్ పెట్టాను కదా, దానికైతే ఎంతమంది తల్లులు రెస్పాండ్ అయ్యారో, మాది ఇదే సిచ్యువేషన్, మాది ఇదే సిచ్యువేషన్ అని. సో నేను రోజు అది ఫేస్ చేసేదే. నేనైతే చిన్న షార్ట్ తీసాను. ఇప్పుడు కూడా నేను అంట్లు తోమడానికి కూర్చుంటున్నాను లేదో వెంటనే వచ్చేసింది మా లక్కీ అయితే. ఆమెను ఎంత తీస్తానో అంత ఏడుస్తూ ఉంటుంది గట్టి గట్టిగా. ఇంకా పనోళ్ళకు కూడా పెద్ద గ్లాసులో టీ పెట్టేసి ప్లాస్టిక్ గ్లాసులో ఇచ్చి పంపించేశాను. నాకు కదీర్కి మా వారికి అయితే గ్లాసులో టీ పోసేసుకున్నాను. నేను ఇక్కడ టీ పని చూసుకుంటున్నాను. ఈలోపు మా లక్కీ వెళ్ళి వాటర్లో చేతులు పెట్టేసి బట్టలన్నీ తడిపేసుకుంది. ఇంకెలాగో తడిసింది కదా అని చెప్పేసి ఇంకా నేను ఆడుకొని ఇచ్చాను. ఆ అంట్లలో చెత్త అంతా తీసేసి కాలువలో పడేసిన తర్వాత ఇంకా అంట్లలో నీళ్ళు పోసి నాననిస్తున్నాను. ఇలా అనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది తోముకోవడానికి నాకు. జిడ్డు అదంతా క్లీన్గా పోయిద్ది అనమాట. సో అవి నానేలోపు చాయ్ అన్న తాగుదామని కూర్చొని ప్రశాంతంగా చాయ్ అయితే తాగుతున్నాను. ఇంకోటి హెయిర్ ఊడుతుందన్న కూడా లాంగ్ అవుతుంది కదా అక్క, ఎందుకు ఏంటి అని అడిగారు. నేను పెద్దగా ఏమి ఇది వాడుతున్నా అది వాడుతున్నా అని చెప్పేసి అయితే ఏమీ చెప్పలేను. కానీ నేను రెగ్యులర్గా ఆయిల్ పెట్టి ఒక 2-3 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేశాను అంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. నాకైతే అందరిది ఒకేలాగా ఉంటుందని ఏమి ఉండదు. కొంచెం హెయిర్ ఆయిల్స్ ఒక 2-3 మంత్స్కి ఒకసారైనా ఒక్కొక్కటి మారుస్తూ ఉండండి, మీకు చేంజ్ అనేది తెలుస్తుంది. సో నేనైతే అలా మారుస్తూ ఉంటాను. సో ఎక్కువ వాడేది నేను పారాషూట్ ఆయిలే, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య ఏరోప్లేన్స్ బాగా కనబడుతున్నాయి మా ఇంటి దగ్గర, అదే చూపించాడు అనమాట నాగి. సో హెయిర్ ఆయిల్ గురించి చెప్తున్నాను కదా, నేను రీసెంట్గా అయితే మా దగ్గరే ఒక ఆవిడ ప్రిపేర్ చేసి అమ్ముతున్నారనమాట. బాగుంది లేదా అని చెప్పేసి ఒకటి వాడి చూడు, చూసిన తర్వాత చెప్పు అని చెప్పేసి ఇచ్చింది. డబ్బులు అయితే ముందేం తీసుకోలేదు. సో చూశాను, బాగుందనమాట. సో అదే వాడుతున్నాను ప్రస్తుతానికి, మంచిగానే ఉంది. హెయిర్ అంతగా ఊడట్లేదు, కానీ వాడబట్టి ఒక 10 రోజులు 15 రోజులు అంతే. కంటిన్యూగా వాడి మంచి రిజల్ట్ ఉంటే డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అదేమీ పెద్ద బ్రాండ్ అలాంటిది ఏం కాదు. సో కాకపోతే రిజల్ట్ అయితే మంచిగా ఉంది. ఆమె ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో అందుకే చెప్పాను అంతే. ఇది ఎటువంటి ప్రమోషన్ కూడా కాదండి, అడిగారు కాబట్టి చెప్పాను అంతే. ఇంకా అంట్లయితే ఒక్కొక్కటి తోముకుంటున్నాను. లక్కీని తీసి పక్కన స్టూల్ వేసి అక్కడ కూర్చోబెట్టాను. ఏడుస్తూ ఉంది, ఏడుస్తుంది, తడుస్తుంది కదా, ఆ జలుబులా వచ్చింది. ఇంకా అదైతే క్లీన్ చేశాను. చాలా ఇబ్బంది అయిపోతుందండి లక్కీతోనైతే. పెరుగుతూ ఉంటే నాకు ఇబ్బంది ఉండదు, ఇంకా ఆ మాట ఆమె ఆడుకుంటుంది అనుకుంటే ఇంకా తోకలా పట్టుకుని ఇంకా ఏడుస్తూ ఉంది, ఇంకా సతాయిస్తూ ఉంది. ఏం అర్థం కావట్లేదు. ఎక్కడ పని అక్కడైతే ఉంది. చాలా వంట చేయాలి, ఇంకా పనుల దగ్గరికి వెళ్ళాలి, ఆ పనులు అవి చూసుకోవాలి. సీలింగ్ వాళ్ళు ఒకటే షీట్ వేసారనమాట, డబుల్ సీలింగ్ అది, ఇంకో షీట్ వేయలేదు, వాళ్ళు రావట్లేదు, ఆ పనులు చూసుకోవాలి. ఆ ఓటర్ ఐడి స్లిప్ల గురించి తిరిగేది, ఇలాంటి చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకోటి టైల్స్ సెలక్షన్స్కి మేమే వెళ్ళాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. Full busy. ఇంకా ఏమైనా వేసుకోను, ఈ ఎండలకు తిరగలేము.
ఈమేమో ఊరుకోదు లక్కీ, చాలా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది మాకైతే. ఏదైనా మంచి చెడు మీతోనే నేను అన్నీ షేర్ చేసుకుంటున్నాను కదండి. అలాగే నాకు వచ్చే కామెంట్స్ మంచి గురించి మాట్లాడతాను, చెడు గురించి మాట్లాడతాను. చెడు గురించి ఎవరైనా తొందరగా ఎందుకు రియాక్ట్ అవుతారంటే తీసుకోలేరు, బాధపడతారు. కాబట్టి నా హ్యాపీనెస్ కన్నా, నా సంతోషం కన్నా, నా బాధను మీతో షేర్ చేసుకుంటే కొంచెం నాకు తగ్గినట్లుగా ఉంటుందన్న ఉద్దేశంతోనే నేను షేర్ చేసుకుంటాను. నిన్న నేను కట్టుకున్న చీర బాగాలేదు, చిరాగ్గా ఉంది, చండాలంగా ఉంది అని ఇలాంటి కామెంట్స్ చాలా వచ్చాయి. నేనైతే తీసుకున్నాను, పాజిటివ్గానే తీసుకున్నాను. నేను చెప్పాను కూడా, లక్కీ డెలివరీ టైంలో మా అమ్మమ్మ మా అమ్మ ఇచ్చిన పాత కాటన్ చీరలని అంత క్లియర్గా చెప్పాను. దానికి కూడా చాలా రకాలుగా తీసుకొచ్చారు. ఓకే, ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర నప్పుతుంది, ఒక్కొక్క చీర నప్పదు అంతే. సో ఆ కలర్ నాకు ఏమన్నా సూట్ అవ్వలేదు అనిపించిందేమో మీకు. ఇంకోటి నేను తీసిన సిరీస్ కూడా చెప్పాను కదా, ఆ సిరీస్కి తగ్గట్టుగా ఆ కాటన్ చీర అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను కట్టుకున్నాను. సో మరీ ఇంత ఘోరంగా ఉంటారా మధ్యతరగతులు, మేము మధ్యతరగతుల మేము ఇలా ఉండమని చెప్పేసి కూడా పెట్టారు కామెంట్స్. నేను అలా ఉంటారని చెప్పట్లేదు, నేను ఆ సీన్కి అలా తగ్గట్టుగా సెట్ అయిద్దేమో అని చెప్పేసి నేను కట్టుకున్నానని చెప్పాను అంతే. అది పేద మధ్యతరగతి రెండు ఉన్నాయి, ఒక్కొక్కరికి అయితే చిరిగినవి కూడా ఉంటాయి. ఇంకా వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా చెప్పండి. నేను అట్లా కూడా ఏం కట్టుకోలేక ఉన్న దాంట్లో కొంచెం పాత చూసుకొని కట్టుకున్నాను అంతే. ఇంకా దీని గురించి నేను నెగిటివ్గా ఏం చెప్పట్లేదు, పాజిటివ్గా ఏం చెప్పట్లేదు, వచ్చింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా నేను అంట్లు అవి తోముతున్నాను కదా, మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. బియ్యం కడిగి కుక్కర్లో అయితే పెట్టేశారు. ఇంకా కొత్త పచ్చడి వచ్చింది మా ఇంటికి. సో కొత్త పచ్చడిలోకి ఆమ్లెట్ వేసుకొని తిందామని చెప్పేసి ఆమ్లెట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట మా వారు. ఇంకా నేనే వచ్చి వండుతాను చేస్తాను అన్నాను, కానీ లేదు ఏం కూర చెప్పు కూరగాయలు కట్ చేస్తా అన్నారు. సో కూరగాయలు వద్దులే, వర్షం కూడా పడుతుంది కదా, వేడి వేడి అన్నము కొత్త మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తిందాం బావా అని చెప్తే సరే అని దాంట్లోకి నంచుకోవడానికి అప్పడాలా ఆమ్లెటా అని అన్నాడు. ఆమ్లెటా అని అడిగినప్పుడు ఆమ్లెట్కే ఇస్తాం కదా ఫస్ట్ ఓటు. సో అలా నేను ఆమ్లెట్కే ఓకే అన్నాను. సో మా ఆయన అయితే ఆమ్లెట్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నాకు వచ్చే రెగ్యులర్ కామెంట్స్లో కొన్ని కామెంట్స్ గురించి చెప్పాలి. అదే ఇంకా అక్క కనిపించట్లేదు ఏంటి అని అడిగారు. అక్క వర్క్ అయితే వెళ్తుందనమాట, వర్క్ చూసుకుంది. సో ఆవిడ పొద్దున 9కి వెళ్ళి ఈవినింగ్ 6కి అలా వస్తుందన్నమాట. అందుకే అక్క కనిపించట్లేదు. మా కామెడీ ఫన్ ఉండే వ్లాగ్స్ అయితే చూపించలేకపోతున్నాను. ఎల్లబట్టి ఎన్ని రోజులు అవ్వలేదు, 2 డేస్ అలా అవుతుంది అంతే. అంత ముందు రోజు అక్క అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళింది. అలా అందుకే ఈ 3-4 డేస్ నుంచి అయితే అక్క ఎక్కువగా కనిపించట్లే. ఈ వ్లాగ్లో కనిపించింది కదా, ఆ రోజు సాయంత్రమే అనుకుంటా వచ్చింది. సో పెద్ద ఆ రోజు సాయంత్రం కాదు, తెల్లారి సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట అది. సో అలా అందుకే అక్క తక్కువగా కనిపిస్తుంది. మేబీ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా తక్కువగానే కనిపిస్తుందేమో, ఎందుకంటే 9కి వెళ్ళి 6కి వస్తే ఆమె వచ్చాక మళ్ళీ వంటలు చేసుకొని ఆ పిల్లలకి పెట్టుకొని మళ్ళీ సాయంత్రం పనులు చేసుకొని మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోవాలి కదా, అందుకే ఇబ్బంది అయిపోయింది కదా. మేబీ రాకపోవచ్చు. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేసిన చేయడానికి అవ్వదు, చేసినా మళ్ళీ తెల్లారి ఆమె పనికి వెళ్ళడానికి కూడా అవ్వదు కదా, అందుకనే చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ కదీది ఏమంటారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా, సో కాలేజ్ ఎక్కడ ఏంటి అనేది కూడా డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. మోస్ట్లీ ఈ విజయవాడ అయ్యి ఉండొచ్చు. సో ఏ గ్రూప్ తీసుకోవాలి ఏంటి అన్న కన్ఫ్యూజన్తో ఉన్నాడు అనమాట. ఎంపీసీనా ఎంఈసీనా అనేది ఆలోచిస్తూ ఉన్నాడు. నా సజెషన్ అయితే ఎంఈసీ అయితే బాగుంటుంది అని చెప్పేసి, ఎందుకంటే ఆ ఎంపీసీ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎప్పటికీ తనకి యూజ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను అదే తీసుకున్నాను, సఫర్ అయ్యాను. డిగ్రీలో బీబీఎం, బీబీఏ, బీఏ ఏవి చేసినా కూడా ఎకనామిక్స్, అకౌంట్స్ ఇవి ఉంటాయి కదా, సో అవి ఈజీగా ఉంటాయి, ఇప్పటి నుంచే బేసిక్స్ తెలుస్తూ ఉంటాయి అన్న ఉద్దేశంతో ఆ రెండిట్లో ఏది బెటర్ పిన్నామంటే నేనైతే అది చెప్పాను. మీరు ఎవరన్నా ఏదైనా సజెస్ట్ చేస్తే చెప్పండి. ఎంపీసీ బెటర్ అంటారా, ఎంఈసీ బెటర్ అంటారా అని. నా ఉద్దేశం ప్రకారం నాకైతే అకౌంట్స్కి ఎకనామిక్స్కి ఇబ్బంది అయ్యాయి డిగ్రీలో కాబట్టి, అండ్ ఎంబీఏకి కూడా కాబట్టి నేనైతే చెప్పాను. తర్వాత ఎప్పుడైనా ఎంబీఏకి వెళ్తాం, తర్వాత ఏ డిగ్రీ చేసినా కూడా ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఆ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి కదా, సో వాటి గురించి అయితే డిస్కషన్ జరిగింది. మీరు కూడా కొంచెం సలహాలు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నాను. ఏదైతే బెటర్ అంటారో చెప్పండి. మా వారు ఆమ్లెట్ వేస్తామంటే వీళ్ళిద్దరు పాటలు పెట్టుకొని తెగ డ్యాన్స్లు వేస్తున్నారు, లక్కీ ఉన్న ప్రిన్సీ. ఇంకా నేనైతే అంట్లన్నీ తోమేసి అవి కడిగేసి, అక్క వాళ్ళ అంట్లు కూడా ఉంటే అవి తీసేసి సాజీకిచ్చి ఇంకా మొత్తం ఆ ఫ్లోర్ అంతా కడిగేసాను అనమాట. కడిగి ఇంకా నేనైతే లోపలికి వచ్చి కూర్చున్నాను. తర్వాత వచ్చి మా ఆయన దగ్గర నిల్చొని ఇంకా కబుర్లు అయితే చెప్తా ఉన్నాను అనమాట. మా ఆయనేమో ఇంకా ఆమ్లెట్లు వేస్తూ ఉన్నారు. పని అయిపోయిందిగా, ఫస్ట్ తిందామని చెప్పేసి. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదండి, డైరెక్ట్ ఇంకా మాది బ్రంచ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ బ్రంచ్ చేసేస్తున్నాము. 11:30 అలా అవుతుంది అంతే. టీ తాగాము, ఇంకా ఏమైతే తినలేదు. పిల్లలు కొంచెం లేట్గా లేసారు. వాళ్ళు ఒక బ్రెడ్ జామ్ ఏదో తిన్నారు అంతే. లక్కీ కొంచెం అట్లా అంటించుకొని అంటించుకోనట్టుగా తినేసింది. ఇంకా నేను చాలా పనులు చేశాను, అవన్నీ షూట్ చేసుకోలేదండి. బట్టలు వేసాను, బట్టలు తీసి ఆరేసాను, ఇల్లు ఊడ్చాను, పక్క బట్టలు ఎత్తాను, ఇలాంటి చాలా పనులు చేశాను. అవన్నీ అయితే ఏం షూట్ చేయలేదు చాలా వరకు. సో కొన్ని మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ వర్క్స్ అయితే ఏమున్నాయో వాటి వర్క్ షూట్ చేశాను. ఎందుకంటే వర్షం వస్తుందని చెప్పాను కదా, అప్పుడు మ్యాగీ అయితే పైకి వెళ్ళారు, ఇంకా అక్కడ ఏదో పని ఉంటే అది చేసుకున్నారు. అంటే వర్షం వచ్చేటప్పుడు ఏం పని ఉంటుందంటే సిమెంట్ బస్తాలు బయటే వేసి వెళ్ళాను. నిన్న మొన్న లోడ్ వచ్చింది ఉండే, అది కొంచెం తడవకుండా పట్టేసి బయటికి వేశారు. ఇంక ఇప్పుడు అది తడిసేలా ఉన్నాయి, ఆగట్లేదు, కొంచెం ఎదురు వర్షం తగులుతుందని చెప్పేసి అవి తీసుకొచ్చి లోపల వేయడము, పైన సీలింగ్కి తీసుకొచ్చిన బోర్డ్స్ ఉంటాయి కదా, వాటి కింద ఎంత హైట్లో పెట్టినా కూడా వాటర్ కొంచెం ఆగి అవి తడవడానికి అయ్యేలా ఉన్నాయి, తడవడానికి వస్తున్నాయి అనమాట. వాటిని మార్చడం కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని పనులు ఉంటే ఇంకా ఆయన వెళ్ళి అక్కడ చూసుకుంటూ ఉండే అనమాట. అందుకని ఇంకా మొత్తానికి మా ఆయన అయితే వేడివేడిగా ఆమ్లెట్లు వేసేసారు, తినడమే బకాయి. ఇంకోటి లక్కోడికి కూడా ఈగో ఉందండి. వాడి ముందు వాడు ఏమైనా పడిపోయినా లేకపోతే ఏమన్నా చేస్తుంటే వాడిని కొంచెం వెటకారంగా చూసి నవ్వినా కూడా అస్సలు తీసుకుంటలేదు, ఏం ఏడుస్తుందిలేండి. భలే అనిపించింది, అరే ఎంత బుడ్డాకి ఏం తెలుస్తుందిరా బాబు, మనం నవ్వుతుంటే ఆమె అంత ఫీల్ అవుతుంది ఏంటా అనిపించింది. అలా ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా వాడు ఏడ్చేశాడు. ఇంకా వచ్చి నేను పాలు పట్టేస్తే ఇంకా పడుకున్నాడు అనమాట. వాడిని పడుకోబెట్టేసి ఇంకా మేమైతే భోజనం చేస్తున్నాము.
నిన్నే నాకు కామెంట్ పెట్టారు, నాకు ఫస్ట్ ప్లేట్లో అన్నం వేసుకోకూడదంట, కూర వేసుకో. ఈ కామెంట్ నాకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది, కానీ తినే టైంకి ఎందుకో నాకు గుర్తుండదు. చిన్నప్పటి నుంచి ఫస్ట్ అన్నం పెట్టుకోవడం అలవాటు కదా, సో అదే అలవాటు అయిపోయింది. కర్రీ వేసుకున్న తర్వాత రైస్ పెట్టుకోవాలంట. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ముందు కర్రీ వేసుకోవాలంట, ఎందుకు ఏంటి రీజన్ నాకు కూడా తెలియదండి. కర్రీ వేసుకున్నాక రైస్ వేసుకోవాలంట, కానీ నేనైతే రైస్ మా ఆయన రైస్ వడ్డిచ్చేసారు, నేను నెయ్యి వేసేసుకున్నాను. కొత్త పచ్చడి కదా, వేడి వేడి అన్నంలో నెయ్యితో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే ఇలా ట్రై చేస్తున్నాం. మీరైతే రైస్ పెట్టుకోండి ఫస్ట్ ప్లేట్లో, అంటే కర్రీ పెట్టుకున్న తర్వాత రైస్ అయితే సర్వ్ చేసుకోండి. ఎవరికైనా ఎందుకు ఏంటనేది రీజన్ తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సింపుల్ వ్లాగే, కొంచెం ఎంజాయ్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ సరదాగా తీసిన వ్లాగు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. పచ్చడి మా ఆయన పడేసి నేను పడేసాను అని చెప్పి మీకు చెప్తున్నాడు అనమాట. ఇంకా ఆమ్లెట్ ఆయన వేసేసి నువ్వు ప్రిన్స్ హాఫ్ హాఫ్ వేసుకోండి, నేను ఇది తినేస్తానని వేసారు. ప్రిన్స్కి హాఫ్ వేసాను. నేను పప్పు అక్క వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను. పప్పు వేసుకోమంటే వేసుకోదంటే పచ్చడే కావాలని గోవాలు చేస్తూ ఉండే అనమాట. ఇంకా ఆమెను కన్విన్స్ చేసి వినట్లేదని ఇంకా పచ్చడి వేసి కలిపి అయితే ఇంకా ఆమెకి ఇచ్చాను. ఆమె పచ్చడితోనే తిన్నది ప్రిన్స్ అమ్మ కూడా. ఇంకా మా చెప్పాను కదండి ఇలా హెలికాప్టర్స్ ఏరోప్లేన్స్ చాలా కనపడుతున్నాయని. సో మళ్ళీ ఒకటి కనపడితే తీసాను. ఎంత బాగున్నాయండి, ఏదో ఎడిట్ చేసినట్టే ఉందన్నమాట ఆకాశం. మరి రియల్ స్కై కలర్ అనేది ఇప్పుడు చూస్తున్నట్లు అనిపించింది నాకైతే. ఇదండి ఇవాళ వ్లాగ్, ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ప్లీజ్ వ్లాగ్ని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye.